జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు మన యువత కోసం పవన్ కళ్యాణ్ గారు చాలా బాధ్యతగా క్రియాశీల సభ్యత్వం అనేది పెట్టడం జరిగింది. క్రియాశీల సభ్యత్వం పెట్టి ఈ ఈ రోజుకి నాలుగు సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ సభ్యత్వం వల్ల ఎవరికి ఏం లాభం అని అడిగితే, యాక్సిడెంట్లుగా మనకి ఏం జరిగినా సరే కుర్రోళ్ళు మనందరం బైక్ల మీద వెళ్తాం, ఎక్కడో దగ్గర పాము కరుస్తుంది, లేకపోతే పిడుగు పడుతుంది, లేకపోతే ఏదైనా కర్ర పడి మనకి దెబ్బలు తగులుతాయి, లేకపోతే రోడ్ల మీద పడిపోతాం, ఏదైనా జరుగుద్ది. ఆ జరిగేటప్పటికి మన కుటుంబానికి మనం భారం అవ్వకూడదని ఒకే ఒక ఆలోచనతో యాక్సిడెంట్ జరిగి హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతున్నప్పుడు మనకి పదివేల నుంచి యాభై వేల వరకు ఇవ్వడానికి నిర్ణయించారు. అలాగే ఇప్పుడు అనుకోకుండా మరణిస్తే మన కుటుంబానికి ఐదు లక్షలు ఇన్సూరెన్స్ సభ్యత్వం చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇది పవన్ కళ్యాణ్ గారి కోసం, నీ కోసం, నా కోసం కాదు, మన కుటుంబం కోసం. మన కుటుంబానికి మనం భారం అవ్వకూడదు.
సార్, మా అల్లుడు ఉన్నారు, ఆయన పెద్ద చూస్తాను.
చేసుకున్నాడు బాధ్యతగా మనం చేసుకోవాలి. రేపు పొద్దున ఆడవుడికి నీకు ఏదైనా జరిగితే దాన్ని ఏం చేయాలి? అప్పుడు కూడా డబ్బులు ఉండవు, ఏం లేవు, నాకు డబ్బులు లేవు, ఎలాగ ఏంటని ఆ క్షణానికి డబ్బులు రాకుండా అప్పు తెచ్చుకుని ఉన్నా సరే అప్పుడు నేను ఎలా తీర్చాలని భయం ఉండక్కర్లేదు. ఎందుకంటే జనసేన పార్టీ కాబట్టి నేను తీరుస్తానని ఉంటుంది. ఇది ఇది నార్మల్ డెత్కి వర్తిస్తుంది. యాక్సిడెంట్లుగా ఏం జరిగినా సరే కన్ఫర్మ్గా వర్తిస్తుంది. యాక్సిడెంట్ జరిగిన తర్వాత మీరు చేయవలసిన పని ఏంటంటే, యాక్సిడెంట్ జరిగిన ఫోటోలు, ట్రీట్మెంట్ ట్యాబ్లెట్ ట్యాబ్లెట్ కూడా మీ పేరు మీద ఉండాలి. బిల్లు, ఆ బిల్లు మీ పేరు మీద ఉండాలి. ఎమ్మెల్సీ ఖచ్చితంగా ఉండాలి. ఈ మూడు ఉండిన తర్వాత ఒకవేళ డెత్ అయింది అనుకో, డెత్ సర్టిఫికేట్ ఉండాలి, ఎమ్మెల్సీ చేయాలి. తర్వాత ఇది చేసిన తర్వాత మనకి ఇంటికి వచ్చి లాయర్ చెకింగ్ చేస్తారు. చెకింగ్ చేసిన తర్వాత మనకి అమౌంట్ అవుతుంది. ఇది తప్పనిసరిగా మనందరం చేసుకోవాలి.